Tukkuguda సభకు కాంగ్రెస్ ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. రేపు జనజాతర సభకు 10 లక్షల మందిని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. తుక్కుగూడ సెంటిమెంట్ ను మరోసారి నమ్మింది కాంగ్రెస్. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే సభ నుంచి 6 గ్యారంటీలు ప్రకటించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదే సెంటిమెంట్ తో దేశవ్యాప్తంగా అధికారంలోకి రావాలని కాంగ్రెస్ భావిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ తుక్కుగూడ నుంచి రాజు అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి?
రేపు ఇదే సమయానికి ఇదే ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించబోతుంది. తుక్కుగూడ వేదికగా తెలంగాణ కాంగ్రెస్తో పాటు ఏఐసిసి కూడా ఎన్నికల శంఖారావాన్ని మోగించబోతుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ భారీ బహిరంగ సభను నిర్వహించింది. భారీ బహిరంగ సభ నిర్వహించిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తే అధికారంలోకి రావడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. తుక్కుగూడను ఒక సెంటిమెంట్గా భావిస్తుంది. అందుకే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారీ బహిరంగ సభను తుక్కుగూడలో నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి ప్లాన్ చేసింది. అందులో భాగంగానే రేపు కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు శ్రీకారం చుట్టబోతుంది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. దాదాపు 10 లక్షల మందితోని భారీ బహిరంగ సభ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఏఐసిసి అగ్రనేతలు కూడా రేపు ఈ సభకు రానున్నారు. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈ సభకు అటెండ్ కాబోతున్నారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన పిసిసి చీఫ్ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా రేపు ఈ భారీ బహిరంగ సభకు అటెండ్ కాబోతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఏఐసిసి ఎన్నికల లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. 5 గ్యారెంటీలతో మేనిఫెస్టో రిలీజ్ చేసింది. సో దాన్ని తెలుగులో తర్జుమా చేసి, తెలుగులో దాన్ని బుక్లెట్స్ రూపంలో తయారు చేసి రేపు ఇదే తుక్కుగూడ సభా వేదిక నుండి తెలంగాణ ప్రజలకు వాటిని విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే తెలంగాణలో మెజార్టీ స్థానాలను తుక్కుగూడ భారీ బహిరంగ సభ నిర్వహించిన తర్వాత మెజార్టీ స్థానాలు వచ్చాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ తెలంగాణ సెంటిమెంటును ఏఐసిసి కూడా భావించి తుక్కుగూడలోనే భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఏఐసిసి నేతల నిర్ణయం మేరకు ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ నిర్వహించడానికి ప్లాన్ చేసింది. అయితే ప్రతిరోజు ఇక్కడ మంత్రులు వచ్చి రోజు విజిట్ చేస్తున్నారు. బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. నిన్న కూడా పిసిసి చీఫ్ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ వేదికకు వచ్చి మొత్తం ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఎన్ని రోజులలో కంప్లీట్ అవుతాయని కూడా కంప్లీట్ చేశారు. రేపు సాయంత్రం 5 గంటలకు ఇదే తుక్కుగూడలో భారీ బహిరంగ సభ మొదలు కాబోతుంది. అయితే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని భావిస్తున్నారు. తెలంగాణలో పాత ఉమ్మడి జిల్లాలు చూసుకున్నట్లయితే 10 జిల్లాలు ఉన్నాయి. 10 జిల్లాల నుంచి ఒక్కొక్క జిల్లా నుంచి వెళ్ళి 1,00,000 మందిని జన సమీకరణ చేయాలనేది కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాలు కావచ్చు, సమీపంలో ఉన్న జిల్లాలు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించిన ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో జన సమీకరణ చేస్తే ఇతర ప్రాంతాల్లో ఒత్తిడి కూడా తగ్గుతుంది అనేది ఆలోచన చేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి రేపు దూర ప్రాంతాలు వచ్చే వారికి కూడా ఏర్పాట్లు, మంచినీళ్ళు ఏర్పాట్లు కావచ్చు, మజ్జిగ ఏర్పాట్లు కావచ్చు, ఇతర ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేయాలని అయితే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఏర్పాటు చేస్తున్నారు. సభ సక్సెస్ కావడానికి ప్రత్యేక కమిటీలను కూడా ఏర్పాటు చేశారు. Public mobilisation committee, parking committee, అదేవిధంగా VIP receiving committee కావచ్చు, ఇతర కమిటీలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం తుక్కుగూడలో 60 ఎకరాలలో ఈ భారీ బహిరంగ సభ జరగబోతుంది. మరొక 300 ఎకరాలలో ఈ వెహికల్ పార్కింగ్ కోసం ఏర్పాటు చేశారు. అయితే ఈ సభను ఏఐసిసి నేతలు కావచ్చు, పిసిసి నేతలు కావచ్చు చాలా సీరియస్గా తీసుకున్నారు. తెలంగాణలో గతంలో 2004 సమయంలో కూడా భారీ బహిరంగ సభ పెట్టి తెలంగాణలో అధికారంలోకి వచ్చినాం. తర్వాత 2014లో తెలంగాణ ఇచ్చిన తర్వాత 2014లో కూడా సభలు ఏర్పాటు చేసిన, అంటే వివిధ ప్రాంతాలలో తెలంగాణ హైదరాబాద్ కాకుండా వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన అంతగా వర్కౌట్ కాలేదు. కానీ మొన్న రీసెంట్గా జరిగిన ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కుగూడలో ఏర్పాటు చేసిన తర్వాత కొద్దిగా వర్కౌట్ అయిందని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. చాలామంది నేతలు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల రాలేకపోయారు. కానీ సాయంత్రం వేళలో వచ్చి పూర్తిగా రాత్రి 11-12 వరకు వర్క్ ఏ విధంగా కొనసాగుతుందని చూస్తున్నారు. కొంతమంది ఇక్కడ స్థానిక లీడర్స్ ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఏంటి?
అశోక్ రెడ్డి అండి. ఏర్పాట్లు చాలా మంచిగా జరుగుతున్నాయి. ఎండకి ఇబ్బంది వచ్చిన కార్యకర్తలకు ఎండకి ఏ ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. వాటర్ కానీ మజ్జిగ కానీ అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాము. సో మీటింగ్ కూడా సాయంత్రం టైంలో ఉండడం వల్ల సో పెద్ద ఇబ్బంది కలగదు వచ్చిన కార్యకర్తలకి.
అంటే ఇది ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుకు ఆనుకునే ఇది ఉంది. వెహికల్ దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎక్కువగా ఓఆర్ఆర్ నుంచి వస్తారు కదా. పార్కింగ్ లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి? వాళ్ళకు దూర ప్రాంతాల ఇతర జిల్లాల నుంచి వచ్చే వారికి ఎక్కడ వాళ్ళకు పార్కింగ్ లొకేషన్స్ ఏర్పాటు చేశారు?
క్లియర్గా ఇక్కడ ఏ నియోజకవర్గం వచ్చిన వాళ్ళకి ఎక్కడ పార్క్ చేసుకోవాలో క్లియర్గా సైన్ బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ రేపు మార్నింగ్ కల్లా రెడీ అయిపోతాయి. సో 60 ఏకర్స్లో, సారీ నెంబర్ నాకు కరెక్ట్ తెలియదు, పార్కింగ్ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఏ నియోజకవర్గ స్థాయి ప్రకారము అరేంజ్ చేశారు, పార్కింగ్ ఏర్పాటు చేశారు.
చెప్పండి బ్రదర్, అంటే చాలా వరకు పబ్లిక్ దూర ప్రాంతాల నుంచి వస్తారు. దాదాపు 10 లక్షలు టార్గెట్ పెట్టుకున్నారు జన సమీకరణ కోసం. వాళ్ళకి ఎలాంటి ఏర్పాటు చేయబోతున్నారు? సభ వచ్చే పబ్లిక్ ఏం చెప్పదలుచుకున్నారు?
నా పేరు కొమరగోని సురేష్ గౌడ్, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి కన్నా ముందు ఇదే సెంటిమెంట్గా భావించి ఇక్కడ బహిరంగ సభ చేసి 6 గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ భారతదేశంలోనే మొట్టమొదటి ఈ మేనిఫెస్టోని ఇక్కడ నుంచి ప్రకటించాలని శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినందుకు సెంటిమెంట్గా ఇక్కడ భావించి మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ప్రియాంక గాంధీ గారు వాళ్ళు వస్తున్నారు కాబట్టి సుమారు 10 లక్షల మంది 17 ఉమ్మడి 10 జిల్లాల నుంచి 10 లక్షల జనాభా ఇక్కడ వస్తున్నారు. కనివిని ఎరగని రీతిలో ఈరోజు బహిరంగ సభని దీన్ని సక్సెస్ చేయడానికి మా ఉన్న ఉమ్మడి రంగ 10 జిల్లాల నుంచి మేము మొబిలైజేషన్ 10 లక్షల మందిని చేస్తున్నామండి.
ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నారు? ఓకే, వాళ్ళకి వచ్చే వారికి ఎలాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయబోతున్నారు?
ఇక్కడ వచ్చే వాళ్ళకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు ఎక్కడక్కడ జిల్లా వైజ్గా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా మజ్జిగ కానీ వాటర్ కానీ వచ్చే వాళ్ళకు ఫుడ్ కానీ అన్ని అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది మౌనిత చూడొచ్చు. మొత్తానికైతే స్టేజీ ఇది మెయిన్ స్టేజ్, మెయిన్ డయాస్. ఇక్కడ ఏఐసిసికి సంబంధించిన నేతలు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, మిగతా కీలకమైన నేతలు ఈ డయాస్ మీద ఉంటారు. ఈ డయాస్ ఆనుకొని లెఫ్ట్కు మరొక డయాస్ ఉంది, రైట్కు మరొక డయాస్ ఉంది. సో ఈ రెండు డయాస్లలో కూడా మిగతా నేతలు పాల్గొంటారు. మనము ఈ స్టేజ్కి లెఫ్ట్ సైడ్ ఉన్న డయాస్లో కళాకారుల కోసం కొద్దిసేపు ఉంటుంది. తర్వాత మిగతా లీడర్ పిసిసి నేతలు కావచ్చు, మిగతా లీడర్స్ ఉంటారు. మరొక వైపు ఎమ్మెల్యేలు, మిగతా సంబంధించిన పిసిసి సీనియర్ నాయకులు కావచ్చు, వాళ్ళు ఇంకొక డయాస్ మీద ఉంటారు. మెయిన్ డయాస్ మీద మాత్రం ఏఐసిసి ప్రెసిడెంట్కి సంబంధించిన నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే, మిగతా నాయకులు మాత్రం ఇక్కడ ఉంటారు. బహుశా ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు కూడా ఇప్పటివరకు ప్రకటించిన 14 మంది అభ్యర్థులు కూడా ఇదే డయాస్ మీద, మెయిన్ డయాస్ మీద ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు లోక్సభ ఎన్నికల్లో ఎవరెవరు ఏ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తలబడుతున్నారో వారికి సంబంధించిన ఇంట్రడక్షన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళను కూడా మెయిన్ డయాస్ మీద కూర్చోబెట్టే అవకాశం ఉంది. మెయిన్ డయాస్ కు ముందుగా ఒక ర్యాంప్ వేశారు. కంప్లీట్ గా ర్యాంపు జనాలకు అంటే గ్యాలరీస్ కు మధ్యలో వరకు ఒక ర్యాంప్ ఉంది, పొడుగుతో దాదాపు 100 మీటర్స్ డిస్టెన్స్ లో ఒక ర్యాంప్ కూడా అక్కడ వరకు వేశారు. ఆ ర్యాంప్ వరకు కూడా ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే కావచ్చు, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ డయాస్ మీద పొడుగుతా ఇక ర్యాంపు మీద అక్కడ దాకా వచ్చి పబ్లిక్ అభివాదం చేసి వాళ్ళతోని వాళ్ళకి సంబంధించి మాట్లాడే అవకాశం కొంత ఉంటే ఉండొచ్చు, కానీ అక్కడ వరకు వచ్చి అభివాదం చేసే అవకాశం ఉంటుంది. గతంలో కూడా సేమ్ ఇదే లొకేషన్లో ఇదే డయాస్ వేశారు. కానీ అప్పుడు సెక్యూరిటీ రీజన్స్ వల్ల సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు కూడా అక్కడ దాకా వచ్చి అభివాదం చేసే లాగా ఏర్పాటు చేశారు. కానీ అప్పుడు వాళ్ళు సెక్యూరిటీ రీజన్ వల్ల దాన్ని వాడలేదు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ ఈ ర్యాంపును అయితే కంపల్సరీ వాడే అవకాశం ఉన్నట్లు పిసిసి నేతలు చెప్తున్నారు. రేపు కంపల్సరీ ప్రియాంక గాంధీ కూడా రేపు ఈ సమావేశానికి, బహిరంగ సభకు వచ్చే అవకాశం ఉంది. మొన్న రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు ప్రియాంక గాంధీ వస్తుందని.
మహిళలకు ప్రత్యేకంగా కూడా గ్యాలరీలను ఏర్పాటు చేయాలి, స్టేజ్కు ముందుగానే గ్యాలరీలను ఏర్పాటు చేయాలని కూడా ప్రత్యేకంగా చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల అభ్యున్నతికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మహిళలకు సంబంధించి ఆర్టీసీ ప్రయాణం కావచ్చు, అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా అందిస్తున్నారు. సో వీటన్నింటిని ఉద్దేశించుకొని మహిళలు కూడా భారీ ఎత్తున ఈ బహిరంగ సభకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎక్కడో దూరంగా వాళ్ళని గ్యాలరీలకు పెట్టకుండా దగ్గరలో వాళ్ళకి గ్యాలరీలను ఏర్పాటు చేయాలని కూడా చెప్పడం జరిగింది. సో అంటే మనకు ఇప్పుడు స్టేజీకి, మెయిన్ స్టేజీకి ముందుగా ఉన్న గ్యాలరీలు ఇటు సైడు రైట్ సైడ్ 3 ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ 3 ఉన్నాయి. 3, 6 గ్యాలరీలలో మహిళలకే ఎక్కువగా కూర్చుని పెట్టేలాగా అయితే ఏర్పాటు చేశారు. సో మొత్తానికైతే రేపు సాయంత్రం 5 గంటలకు జరగబోయే తుక్కుగూడ భారీ బహిరంగ సభ జనజాతరకు పెద్ద ఎత్తున జన సమీకరణ కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు ఇప్పటివరకు అయితే పూర్తయ్యాయి. బహుశా రేపు పూర్తిగా జన సమీకరణ పైన ఎక్కువగా నేతలు దృష్టి పెట్టే అవకాశం ఉంది. మౌనిత.